జనగామ జిల్లా స్టేషన్ ఘనాపూర్ లో MLA కడియం శ్రీహరి దిష్టిబొమ్మను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు దహనం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మాచర్ల గణేష్ మాట్లాడుతూ ఉద్యమ పార్టీగా ఎదిగిన బీఆర్ఎస్ పార్టీలో ఒక చీడ పురుగు అని, టీడీపీ పార్టీలో ఉండి తెలంగాణ ఉద్యమకారులను అణచివేసి వాళ్ల మీద కేసులు పెట్టించి భయభ్రాంతులకు గురి చేసిన కడియం శ్రీహరికి ఉద్యమకారుడైన డాక్టర్ రాజయ్యని కాదని పార్టీలోకి వచ్చిన వెంటనే ఎంపీ పదవి ఇచ్చి తర్వాత కాలంలో ఉప ముఖ్యమంత్రి పదవి, మీ కూతురికి ఎంపీ టికెట్ కేటాయించారని, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించారు.
BRS పార్టీ శాసనసభ ఎన్నికలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరి గారికి కారు గుర్తు మీద టికెట్ ఇచ్చి గెలవడానికి అన్ని అవకాశాలు ఇచ్చినటువంటి పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎంతో కష్టపడి కృషి చేసి కష్టపడి గెలిపిస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళ బిడ్డ కూడా మొన్న 4 రోజుల క్రితమే ఎంపీ టికెట్ కేటాయించినప్పటికీ కూడా వాళ్ళ బిడ్డ రాజీనామా చేస్తూ అందులో ఎక్కువ అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నేను ఎంపీగా పోటీ నుంచి తప్పుకుంటూ ఈరోజు ఢిల్లీ గులాంల కింద పోయి జాయిన్ అవుతున్నాడు అన్నది మేము ఇక్కడ జీర్ణించుకోలేకపోతున్నాం. వెంటనే బేషరత్గా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కన్నీటితోటి కష్టాలతోటి చెమట ఓడిస్తే కానీ మీరు గెలవలేదు. కాబట్టి ఈ బేషరత్ క్షమాపణ చెప్పి బీఆర్ఎస్ పార్టీకి మీ MLA పదవికి రాజీనామా చేసి మళ్ళీ నువ్వు ఏ పార్టీ నుంచి నిలబడతావు నిలబడు, అప్పుడు నువ్వు గెలిచి చూడు, నీకు డిపాజిట్ కూడా రాదని చెప్పేసి మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. వెంటనే రాజీనామా చేయాలని కూడా మేము ఘనపూర్ మండలం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.